కై ఇవతల ఉండే.
ఇది ఉండేనా? ఉండేనా?
తీసే చెద్దరు తీసాను.
తీసేయండి.
ఇక్కడ తీసి మళ్ళీ మళ్ళీ తీసి. ఒక అనుమానం, మాకు అనుమానం ఉన్నట్టుంది కదా. ఉన్నది ఉన్నది. మనోహరాబాద్ పిఎస్లో లింగారెడ్డిపల్లి విలేజ్లో ఒక మర్డర్ కేసు రిపోర్ట్ కావడం జరిగింది. వివరాల్లోకి వెళ్తే దుర్గయ్య అనే వ్యక్తి తన కొడుకు శ్రీకాంత్ 29 ఇయర్స్ ప్రతిరోజు తాగొచ్చి తల్లిదండ్రులను టార్చర్ పెడుతున్నాడని చెప్పేసి వాళ్ళు విరక్తి చెంది నిన్న రాత్రి కూడా సాయంత్రం 6 గంటలకు తాగొచ్చి తల్లిదండ్రులని, అన్నని, అందరినీ బాగా టార్చర్ చేసి వాళ్ళని కొట్టినట్టుగా వాళ్ళు చెప్తున్నారు. దీంతో తన కొడుకు నిద్రపోయిన తర్వాత రాత్రి 11:30, 12 గంటల ప్రాంతంలో ఫస్ట్ కారంపొడి జల్లి, ఒకవేళ లేస్తే మళ్ళీ వీళ్ళని కొడతారేమని భయంతో కారంపొడి జల్లి కత్తితోని నాలుగైదు సార్లు మెడ మీద, తలపైన వేటు వేయడంతో తను స్పాట్లోనే మృతి చెందడం జరిగింది. అయితే తల్లిదండ్రులు, తల్లి కూడా వీళ్ళందరూ చాలా రోజుల నుంచి ఇతను బాగా టార్చర్ అనుభవిస్తున్నారని చెప్పేసి మాకు చెప్పడం జరిగింది. దీన్ని పూర్తిగా విచారణ చేసి ఫైనల్గా ఏం జరిగింది అనేది ఛార్జ్షీట్లో మేము వివరాలు నమోదు చేస్తాం. అప్పటి వరకు నిందితుని అరెస్ట్ చేసి రిమాండ్ తరలించడం జరుగుతుంది.